ఈ నెల 27 లోపు సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ మండల స్థాయి క్రీడలను పూర్తి చేసేలా కృషి చేస్తున్నామని జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాసరెడ్డి తెలిపారు. చదువులోనూ క్రీడల్లోనూ కుకునూరుపల్లి జడ్పీహెచ్ఎస్ పాఠశాల ముందు ఉంటుందని చెప్పారు. మండల స్థాయి పోటీలలో గెలుపొందిన క్రీడాకారులు జిల్లా, రాష్ట్ర స్థాయిలోనూ రాణించేందుకు అవకాశం ఉంటుందన్నారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని జడ్పీహెచ్ఎస్ పాఠశాల ఆవరణలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల స్థాయి క్రీడా పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాసరెడ్డితో కలిసి పిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత పొల్కంపల్లి నరేందర్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి శాంతి పావురాలను ఎగరవేసి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు ఎంతగానో అవసరమని సూచించారు. అనంతరం పొల్కంపల్లి నరేందర్ మాట్లాడుతూ తాను చదువుకున్న పాఠశాలకు ఎంత చేసినా తక్కువేనన్నారు. పాఠశాలకు విద్యార్థులు ప్రతిరోజు హాజరయ్యేలా నెల నెలా తల్లిదండ్రుల సమావేశాలు ఏర్పాటు చేసి బహుమతులు అందిస్తున్నామన్నారు. అలాగే సొంత ఖర్చులతో పాఠశాలను కార్పొరేట్ కి ధీటుగా తీర్చిదిద్దుతున్నామన్నారు. అంతకుముందు విద్యార్థిని విద్యార్థులు అధికారులకు వివిధ బలగాల కవాతును సూచించేలా గౌరవవందనం సమర్పించడం అందరికీ ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ మల్లికార్జున్ రెడ్డి, పాఠశాల మాజీ ఏఎంసీ చైర్మన్ మల్లం ఐలయ్య పాల్గొన్నారు.
ముఖ్యంగా కుకునూరుపల్లి ఉన్నత పాఠశాల లోపల ఏ కార్యక్రమం జరిగినా కానీ అంగరంగ వైభవంగా నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటిది. ఇంత బాగా ఇక్కడ మన జిల్లాలో ఘనంగా నిర్వహించరు. నేను ఇదివరకు 3-4 కార్యక్రమాలు కూడా రావడం జరిగింది. దసరా ఉత్సవాలే కావచ్చు, సంక్రాంతి ఉత్సవాలే కావచ్చు, యాన్యువల్ డేనే కావచ్చు, ఇంకా ఎక్సెట్రా ఏదైనా కావచ్చు, ఏది నిర్వహించినా కానీ బాగా వైభవంగా నిర్వహిస్తారు. అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. ఈవెన్ గ్రామస్తులు కూడా ఈ స్కూల్లో ఏ వేడుక జరిగిందంటే ఆ వేడుక లోపల ఖచ్చితంగా వచ్చేసి పాల్గొని విజయవంతం చేస్తారు. కానీ అదేవిధంగా ఈ కుకునూరుపల్లె పాఠశాల అనేది మన ఈ మండలం లోపలనే అత్యధికమైనటువంటి స్ట్రెంగ్త్ ఉన్నటువంటి పాఠశాల. అదేవిధంగా ఇది దినదినాభివృద్ధి కూడా చెందుతూ ఉంది.
గౌరవం మనం పుట్టిన గడ్డకు ఎప్పుడు చెడ్డ పేరు రాకుండా మనం తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఇక్కడ చాలా కార్యక్రమం, ఏ కార్యక్రమం వినూత్నమైనటువంటి పద్ధతిలో ఇక్కడ జరుగుతాయి. అసలు రాష్ట్రంలో మన జిల్లాలో ఎక్కలేని విధంగా కుకునూరుపల్లి స్కూల్స్ ప్రతి ప్రోగ్రాం మేము చేసుకుంటూ ఖర్చులకు వెనకాడకుండా కూడా అందరు సమిష్టి ఎవరు ఇచ్చినా ఎవరు ఇవ్వకుండా ఇచ్చి తీసుకుంటూ ఒక మంచి కార్యక్రమం ఇక్కడ మంచిగా మొదలు పెట్టడం జరుగుతుంది. స్ట్రెంత్ పరంగా కూడా జిల్లాలో మూడో స్థానంలో ఉంది. ఇది నిజంగా అదృష్టంగా భావించాలి. మంచి ఉపాధ్యాయులు ఉండి ఈ స్కూల్ని నిరంతరం కృషి చేసే ఒక మంచి నూతనంగా అంత ఉత్సాహంగా ఈరోజు ఏ ఏ కార్యక్రమం జరిగినా ఒక వినూత్న కార్యక్రమాలకు పెట్టింది పేరుగా కుకునూరుపల్లి స్కూల్ నడుస్తూ ఉన్నది. ఇది అందరికీ సహకరిస్తున్నందుకు ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు, నిజంగా చెప్పాలంటే అధికారులకు, DO కానీ MEO గారు కానీ నిరంతర పర్యవేక్షణలో ఈ స్కూల్ చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇది అందరి కృషితోని ఈ స్కూల్కు మంచి పేరు రావడం సంతోషంగా భావిస్తుంది.